వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ పది రోజుల నుంచి హెచ్చరిస్తున్నాం. మనం ఇరవై ఎనిమిదో తారీఖున ఉత్తర బంగాళాఖాతంలో ఒడిస్సా అలాగే వెస్ట్ బెంగాల్ దగ్గరలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. మనకి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి నాలుగో తారీఖు మధ్యలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని, ఆ విధంగానే మనం అంచనా వేసిన విధంగానే నిన్న ఒక అల్పపీడనం అయితే ముఖ్యంగా కోల్కతాకి దగ్గరలో ఏర్పడటం జరిగింది. దీని ప్రభావంతో నిన్న తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు నమోదవటం జరిగింది. నిన్న మనం చూసుకుంటే ఇటు మధ్యాంధ్ర జిల్లాలు, ముఖ్యంగా ఏలూరు జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యాయి. నూజివీడు కానీ, చింతలపూడి కానీ, తిరువూరు కానీ, విజయవాడ కానీ, ఏలూరు పరిసర ప్రాంతాలు, దెందులూరు ప్రాంతం, మైలవరం, జగ్గయ్యపేట కానీ, అలాగే మనం చూసుకుంటే తెనాలి పరిసర ప్రాంతాల్లో కానీ, ఒంగోలు పరిసర ప్రాంతాల్లో కానీ, అలాగే ఇటు మనకి ఏదైతే తెలంగాణ ప్రాంతం ఉందో కామారెడ్డి కానీ, కరీంనగర్ కానీ, ఖమ్మం కానీ, సూర్యాపేట, నల్గొండ కానీ, కోదాడ పరిసర ప్రాంతాలు కానీ, వరంగల్ కానీ, హన్మకొండ కానీ, అలాగే ఇటు నిజామాబాద్ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల నిన్న భారీ వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ఇక ఈ రోజు ఏ విధంగా వాతావరణ పరిస్థితి ఉండబోతుంది, అలాగే రానున్న నాలుగు రోజులు అల్పపీడనం ప్రభావంతో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ గా చూద్దాం. అంతకంటే ముందుగా శ్రీశైలం డ్యామ్ దగ్గర ప్రస్తుతం వరద ఏ విధంగా కొనసాగుతుంది అనే దాని గురించి ముందుగా చూద్దాం. ఇక ప్రస్తుతం శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుంది. దాదాపుగా మనం చూసుకుంటే శ్రీశైలం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులైతే ఈ రోజు ఉదయానికి మనకి ఎనిమిది వందల డెబ్బై మూడు అడుగులకైతే చేరుకోవటం జరిగింది. అలాగే పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు అయితే నూట యాభై మూడు టీఎంసీలకు అయితే చేరుకోవటం జరిగింది. అలాగే దాదాపు లక్ష యాభై వేల క్యూసెక్ల వరకు ఇన్ఫ్లో అయితే శ్రీశైలం డ్యామ్ కి కొనసాగుతుంది. మరొక ఐదు లేదా ఆరు రోజుల్లో జులై మొదటి వారంలోనే శ్రీశైలం డ్యామ్ గేట్లు ఎత్తే అవకాశం ఉంది. మరొక ఐదు రోజుల్లో శ్రీశైలం డ్యామ్ పూర్తిగా నిండబోతుంది. శ్రీశైలం డ్యామ్ నిండిన తర్వాత నాగార్జున సాగర్ కి నీళ్లు విడుదల చేసే అవకాశం ఉంది. కాబట్టి గత సంవత్సరం మనం చూసుకుంటే జులై చివరి వారంలో శ్రీశైలం డ్యామ్ నిండటం జరిగింది. కానీ ఈ సంవత్సరం మూడు వారాలు ముందుగానే జులై మొదటి వారంలోనే శ్రీశైలం డ్యామ్ నిండబోతుంది. మరొక ఐదు రోజుల్లోనే శ్రీశైలం డ్యామ్ పూర్తిగా నిండబోతుంది. రాయలసీమలో తక్కువ వర్షాలు ఉన్నప్పటికీ కూడా రాయలసీమలోని అనంతపురం కానీ, కర్నూలు కానీ, అలాగే మనం చూసుకుంటే కడప జిల్లాలోని చాలా చెరువులకు నీళ్లు త్వరలోనే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలకు కూడా మనకి శ్రీశైలం డ్యామ్ దగ్గరలో నుంచి మనకి నీళ్లను చెరువులకు నింపే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో శ్రీశైలం డ్యామ్ పై చాలా లక్షల ఎకరాలైతే ఆధారపడి ఉన్నాయి. ఆ రైతులందరికీ కూడా ఇది ఒక మంచి శుభ పరిణామం. అలాగే తెలుగు రాష్ట్రాల్లో మనకి ఒక అల్పపీడనం అయితే ఒడిశాకి దగ్గరలో కొనసాగుతుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే కోల్కతాకి దగ్గరలో ఒక భారీ అల్పపీడనం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో నిన్న జోరుగా వర్షాలు చాలా ప్రాంతాల్లో తెలుగు రాష్ట్రాల్లో నమోదయ్యాయి. ఇక వచ్చే నాలుగు రోజులు అంటే మనకి జులై నాలుగు వరకు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే జిల్లాల వారీగా చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాలు, తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు జూలై నాలుగు వరకు కూడా ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు బాపట్ల జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, చల్లటి వాతావరణం చూడబోతున్నాం. అలాగే ఒకటి రెండు చోట్ల ఒక అరగంట వరకు మంచి వర్షం కూడా చూడొచ్చు. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలోని నల్లమల్లకు దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో వర్షాలను చూడటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇక కర్నూలు, నంద్యాల జిల్లాలో, కడప జిల్లాలో ఈ ఈ జిల్లాలో మనకు ఒక మోస్తరు వర్షం కూడా చూడొచ్చు. ఒకటి రెండు చోట్ల ఒక అరగంట వరకు వర్షం చూసే అవకాశం ఉంది. చిత్తూరు, తిరుపతి, అలాగే మనకి ఏదైతే అన్నమయ్య కానీ, సత్యసాయి కానీ, అనంతపురం జిల్లాలో మబ్బులతో కూడిన వాతావరణం ఉండబోతుంది. అలాగే వచ్చే నాలుగైదు రోజుల్లో ఒకటి లేదా రెండు రోజులు ఒక అరగంట నుంచి గంట అక్కడక్కడ ఒక మంచి వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో ఈ అల్పపీడనం ప్రభావం అధికంగా మరొక నాలుగు రోజులు కొనసాగబోతుంది. అలాగే తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ఖమ్మం కానీ, సత్తుపల్లి కానీ, అలాగే భద్రాచలం కానీ, కొత్తగూడెం కానీ, మునుగు, వైరా పరిసర ప్రాంతాలు, తాళ్ళాడ కానీ ఇలాంటి ప్రాంతాల్లో మనం భారీ వర్షాలు మరొక మూడు నాలుగు రోజులు చూడబోతున్నాం. అలాగే ఇటు మనకి ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం కానీ, మహబూబాబాద్, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్ నగరంలో మోస్తరు నుండి భారీ వర్షాలు మనకి వచ్చే నాలుగు రోజులు అంటే మనకి ముప్పయో తారీఖు ఈ రోజు నుంచి మనకి జులై నాలుగు వరకు కూడా చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలు చూడబోతున్నాం. హైదరాబాద్ నగరంలో చల్లటి వాతావరణం ఉండబోతుంది. హైదరాబాద్ నగరంలో ముసురు వాతావరణం, అప్పుడప్పుడు ఒక మంచి ఒక పావు గంట నుంచి అరగంట మంచి వర్షం కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ తో పాటుగా ఇటు మనకి నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో ఒక తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా నిజామాబాద్, మెదక్ వైపుగా ఒక మోస్తరు నుండి భారీ వర్షం కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓవరాల్ గా ఖమ్మం కానీ, వరంగల్ కానీ, కరీంనగర్, ఆదిలాబాద్, అలాగే నిజామాబాద్, మెదక్ వైపుగా, హైదరాబాద్ వైపుగా మోస్తరు నుండి భారీ వర్షాలు మనం వచ్చే మూడు నాలుగు రోజుల వరకు చూసే అవకాశం అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది. కాబట్టి ఈ అల్పపీడనం అనేది మనకి ఒడిస్సా అలాగే వెస్ట్ బెంగాల్ దగ్గరలో ప్రస్తుతం కోల్కతా దగ్గర కొనసాగుతుంది. కానీ దీని గాలుల తీవ్రత అనేది మనకి <clears throat> ఎక్కువగా ఏపీ పైన అలాగే ఇటు తెలంగాణ, ఛత్తీస్గఢ్ వైపుగా ఉంది. కాబట్టి ఛత్తీస్గఢ్ లో అతి భారీ వర్షాల్ని మనము రానున్న నాలుగు రోజులు చూడబోతున్నాం. ఈ అల్పపీడనం తర్వాత మనకి మధ్యప్రదేశ్ గుండా రాజస్థాన్ అలాగే ఛత్తీస్గఢ్ మీదుగా మనకి ఏదైతే ఇటు గుజరాత్ ఈ ప్రాంతాల వైపుగా వెళ్ళే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనకి వెస్ట్ బెంగాల్ అలాగే జార్ఖండ్, ఛత్తీస్గఢ్ మీదుగా గుజరాత్, రాజస్థాన్ వైపుగా ఈ అల్పపీడనం కదిలే అవకాశం రానున్న నాలుగైదు రోజులు అయితే కనిపిస్తుంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటే ఈ రోజు ఎక్కువగా ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాల్లో వర్షాలు విస్తారంగా జోరుగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం కానీ ఈ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, మబ్బులతో కూడిన వాతావరణం. ఏపీలో కూడా చాలా చోట్ల మబ్బులతో కూడిన వాతావరణం ఉంటుంది. మళ్ళీ రేపు ఎక్కువ ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు ఉంటాయి. అలాగే ఏపీలో కూడా మనకి రేపు కూడా చాలా చోట్ల వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి మనకి వచ్చే నాలుగు రోజులు అంటే ఈ రోజు నుంచి నాలుగో తారీఖు మధ్యలో చాలా చోట్ల మబ్బులతో కూడిన వాతావరణం, సూర్యుడు తక్కువగా చల్లటి వాతావరణం మనం చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా మనం పది రోజుల నుంచి చెప్తున్నాం అల్పపీడనం ప్రభావం కొంచెం తెలుగు రాష్ట్రాల్లో ఉండబోతుందని మనం మే సారీ జూన్ పద్దెనిమిదో తారీఖు నుంచి చెప్తున్నాం ఇరవై ఎనిమిది తారీఖులో అల్పపీడనం ఉండబోతుందని. ఆ విధంగానే భారీ అల్పపీడనం ప్రభావంతో నిన్న భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు దంచుకొట్టాయి. ఈ రోజు మబ్బులతో కూడిన తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో ఉంటాయి. అలాగే వచ్చే మూడు నాలుగు రోజులు రాయలసీమలో కూడా ఒకటి రెండు చోట్ల వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే ఇటు గోదావరి జిల్లాలో, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో వచ్చే మూడు నాలుగు రోజులు భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. మరొక నాలుగైదు రోజుల్లోనే శ్రీశైలం డ్యామ్ పూర్తిగా నిండబోతుంది. ఆ తర్వాత నాగార్జున సాగర్కి నీళ్లు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కూడా ఎక్కువ ప్రాంతాల్లో చల్లటి వాతావరణంతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.